అఊజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మన హదీస్ అత్యుత్తమ వచనం. హజరత్ జాబీర్ బిన్ అబ్దుల్లా రజిల్లాహు తఆలా ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రసంగంలో సాధారణత ఇలా పలికారు: అత్యుత్తమ వచనం అల్లా గ్రంథం, అత్యుత్తమ పద్ధతి ముహమ్మద్ పద్ధతి, అత్యంత దుష్ట విషయాలు బిద్దత్లు, ప్రతి బిద్దత్ మార్గ విహీనమైనది. ముస్లిం కితాబుల్ జుముఆ. వివరణ: ఈ ప్రపంచంలో దైవ గ్రంథం ఖుర్ఆన్ అత్యుత్తమ వచనం అని చెప్పబడింది. దైవ వచనాన్ని మించిన వచనం ఇంకేమై ఉంటుంది? కానీ కొందరికి మాత్రమే ఈ వచనాన్ని చదవడం, వినడం వల్ల శ్రద్ధాకాంతులుంటాయి. ప్రస్తుత కాలంలో మానవుడు అసంఖ్యాకంగా పుస్తకాలు చదువుతూ ఉంటాడు. కానీ చదవనిది ఈ ఉత్తమమైన వచనమైన అల్లా గ్రంథమే. ఇంతకు మించి మానవుడు కోల్పోయేది ఇంకేముంటుంది? హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా యొక్క ప్రవక్త. అందువలన ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం పద్ధతియే అతి ఉత్తమ పద్ధతి. పద్ధతి అంటే ఆరాధన పద్ధతి కూడా, నిత్య జీవితంలో ఆచరించే పద్ధతులు కూడా. ఆయన జీవితం పవిత్ర ఆదర్శం. ఆయన సాంప్రదాయమే సరైన పద్ధతి కూడా. బిద్దత్ అంటే ధర్మంలో లేని విషయాలను కల్పించడం. ప్రజలు వాటిని తాము స్వయంగా ధర్మంలో ప్రవేశపెడతారు. నిజానికి అల్లా ధర్మంలో ఏ ఒక్కనికి ఏ ఒక్క మాట కూడా ప్రవేశపెట్టే హక్కు లేదు. ముస్లింలు విభిన్న వర్గాల వారు ఎన్నెన్నో కొత్త విషయాలు ప్రవేశపెట్టినందువలన వాస్తవ ఇస్లాంను తెలుసుకోవడం ప్రజలకు కష్టతరమైపోతుంది. కానీ దైవ గ్రంథం, ప్రవక్త సాంప్రదాయంలో ఇస్లాం అసలు స్వరూపం స్పష్టంగా ఉంది. సుబ్హానల్లాహ్. గ్రంథం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయమే సత్యానికి ప్రమాణం. సుబ్హానల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా నాకు మరియు మీకు సరైన మార్గాన్ని ఎంచుకునే జ్ఞానాన్ని ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.